L I C అదిరిపోయే స్కీమ్, నెలకు పదివేలు పొందండిలా. భవిష్యత్తుకు భరోసా కల్పించడానికి మార్కెట్లో ప్రత్యేకంగా ఎన్నో సేవింగ్ ప్లాన్స్ అందుబాటులో ఉన్నాయి. ఇదే బాటలో ప్రముఖ జీవిత బీమా సంస్థ LIC తమ కస్టమర్ల కోసం విభిన్న పథకాలు అందుబాటులోకి తెస్తోంది. అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకుని LIC ప్లాన్స్ అందిస్తోంది. జీవితంలో కష్టపడి సంపాదించలేని సమయం వృద్ధాప్యం. ఈ సమయంలో ఖర్చులెక్కువ, ఆదాయం తక్కువగా ఉంటుంది. రిటైర్మెంట్ తర్వాత కూడా ఆర్థికంగా ఒకరిపై ఆధారపడకూడదని చాలా మంది భావిస్తారు. ఇందుకోసం LIC పలు ప్లాన్స్ అందుబాటులోకి తెచ్చింది. రిటైర్మెంట్ ప్లానింగ్ కి సపోర్ట్ చేసే చాలా పథకాలు అందుబాటులో ఉన్నాయి. స్టాక్ ఇన్వెస్ట్మెంట్, మ్యూచువల్ ఫండ్స్, యూలిప్లు, నేషనల్ పెన్షన్ సిస్టమ్, ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. అలానే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అందించే పెన్షన్ పాలసీలు కూడా ఉన్నాయి. మీరు నెలకు పదివేల పైన పెన్షన్ ఉండడం సురక్షితమని భావిస్తే మీకు బెస్ట్ పాలసీ అందుబాటులో ఉంది. అదే L I C new Jeevan Saathi plan number eight fifty eight. ఈ స్కీమ్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, పదివేలకు పైగా పెన్షన్ ఎలా అందుకోవాలి వంటి వివరాలు తెలుసుకుందాం. LIC న్యూ జీవన్ శాంతి అనేది మీరు ఒకసారి ప్రీమియం చెల్లించి తర్వాత రెగ్యులర్ పేమెంట్స్ పొందే annuity plan. L I C new Jeevan Saathi అనేది single premium deferred annuity plan. అంటే మీరు ప్రీమియం మొత్తాన్ని ముందుగా చెల్లించి ఆ తర్వాత రెగ్యులర్ పేమెంట్స్ స్వీకరించడం ప్రారంభిస్తారు. మీ అవసరాలకు అనుగుణంగా ఇందులో రెండు రకాల యాన్యువల్ ఆప్షన్స్ అందుబాటులో ఉంటాయి. మొదటిది సింగిల్ లైఫ్ యాన్యుటీ. మీరు మీకోసం మాత్రమే యాన్యుటీ పేమెంట్స్ స్వీకరిస్తారు. రెండోది జాయింట్ లైఫ్ యాన్యుటీ. ఇందులో మీరు మీకోసం మరో వ్యక్తికి యాన్యుటీ పేమెంట్స్ స్వీకరిస్తారు. యాన్యుటీ పేమెంట్స్ మోడ్ను ఎంచుకునే సౌలభ్యం కూడా ఉంది. అవసరాల ఆధారంగా yearly, half yearly, quarterly, monthly payments ఎంచుకోవచ్చు. డెత్ బెనిఫిట్ ఎలా పొందాలో నిర్ణయించుకునే సదుపాయం కూడా ఉంది. Lump sum amount annuity payments రూపంలో లేదా ఇన్స్టాల్మెంట్స్ లో పొందవచ్చు. LIC న్యూ జీవన్ శాంతి ప్లాన్ తీసుకోవాలంటే ముప్పై నుండి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య ఉండాలి. మినిమం ఇన్వెస్ట్మెంట్ ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయలు. కొనుగోలు ధర, యాన్యుటీ లేదా ఇతర నిబంధనలపై గరిష్ట పరిమితి లేదు. LIC న్యూ జీవన్ శాంతి ప్లాన్ నుంచి పొందే పెన్షన్ పాలసీదారుడి వయస్సు, పెట్టుబడి పెట్టే మొత్తం, వాయిదా వ్యవధిపై ఆధారపడి ఉంటుంది. ముప్పై ఏళ్ల వయసులో ప్లాన్ను కొనుగోలు చేసి పన్నెండేళ్లలోపు యాన్యుటీ చెల్లింపులను వాయిదా వేస్తే వార్షిక పెన్షన్ లక్ష ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అందుతుంది. నెలకు పదివేలకు పైగా అందుకోవచ్చు.